మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియోలో నేను మీతో చెప్పాలనుకున్నటువంటి అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఓ మనిషి నీవెవరు? మానవుడు తన గూర్చి తాను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయక అంతరిక్షాన్ని గూర్చి, అలాగే సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని గూర్చి ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తున్నాడు, ఎన్నెన్నో సంగతులను నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కాకపోతే మనిషి తన గూర్చి తాను తెలుసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నాడు. మరి ఎవరు చెప్తారు అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము మానవుని గూర్చినటువంటి సంగతులు దేవుని యొక్క వాక్యములో తెలియచేయబడి ఉన్నవి. కనుక దేవుని యొక్క వాక్యములో నుంచి మనము ఆ సంగతులను ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దయచేసి చివరి వరకు ఈ వీడియో చూడవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం కొన్ని సంగతులను ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియచేసిన సంగతులలో మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియచేసినటువంటి అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆత్మ శరీరము. కనుక మనిషి దేని గూర్చి ఎక్కువగా బాధపడుతున్నాడంటే శరీరమును గూర్చే బాధపడుతూ ఉన్నాడు. కానీ ఆత్మని శరీరాన్ని నశింపచేయగలిగిన శక్తి దేవునికి ఉంది. కనుక ఆత్మ శరీరము అనేటువంటి ఈ రెండు విషయాలు మనకు బైబిల్ గ్రంథంలో తెలియచేయబడి ఉన్నవి. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో మరొక విషయాన్ని మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాము. కొరింథీయులు రాసిన ఆ రెండవ పత్రిక 4వ అధ్యాయము, కొరింథీయులు రాసిన ఆ రెండవ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని మనము ఒకసారి చదువుకోగలిగితే దేవుని యొక్క వాక్యం ఇలా చెప్తున్నాడు దేవుడు, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. కనుక ఇక్కడ మనము మత్తయి సువార్తలో చదువుకున్నట్లయితే దేహము ఆత్మ అని తెలియజేశాడు. అలాగే 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు ఇక్కడ బాహ్య పురుషుడు అంతరంగ పురుషుడు అని రెండు మాటలు తెలియజేశాడు. ఇంతకీ బాహ్య పురుషుడు అంటే అవుటర్ మ్యాన్, అంతరంగ పురుషుడు అంటే ఇన్నర్ మ్యాన్, అంటే లోపల వ్యక్తి. కనుక ఒక వ్యక్తిని మనం ఆలోచన చేస్తే లేదా మానవును గూర్చినటువంటి సంగతులను మనం ఆలోచన చేస్తే శరీరము ప్లస్ ఆత్మ ఈ రెండింటిని గూర్చి బైబిల్ గ్రంథము బహు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అలాగే మరొక విషయాన్ని మనం చదువుకుందాం. అలాగే మరొక విషయాన్ని యోబు గ్రంథము 10వ అధ్యాయము యోబు గ్రంథము 10వ అధ్యాయము అందులో 8వ వచనాన్ని కనుక మనం ఒకసారి చదువుకోగలిగితే, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నాను, నీవు నన్ను మృంగివేసి ఉన్నావు. అలాగే 9వ వచనంలో అంటాడు, జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకున్నము, నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా. అలాగే 10వ వచనంలో అంటాడు, ఒకడు పాలు పోసినట్లుగా నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా, చర్మముతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి, ఎముకలతోను నరములతోను నన్ను సంధించితివి, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపించితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే, ఇంతకీ యోబు అనేటువంటి వ్యక్తి నన్ను నన్ను అంటున్నాడు. అయితే నేను అనేటువంటి వ్యక్తి ఎవరు అని ఆయన తెలియజేస్తున్నాడు? శరీరం కాదు ప్రియులారా. చూడండి, మరలా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 11వ వచనంలో అంటాడు, చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి. ఇక్కడ నన్ను అంటున్నాడు. అలాగే ఇంతకీ నేను ఎవరు? నేను అనే వ్యక్తి ఎవరు అంటే భౌతికంగా కనబడుతున్నటువంటి ఈ శరీరాన్ని నేను అనుకుంటున్నాం. ఈ భౌతిక సంబంధమైన ఈ దేహాన్ని నేను అనుకుంటున్నాం. అయితే మరొక విషయాన్ని ఆలోచన చేస్తే ఇక్కడ ఇంతకీ యోబు అనే వ్యక్తి శరీరమా ఆత్మ అని మనం ఆలోచిస్తే, ఇంతకీ నన్ను అంటున్నాడు. మరి నీవు లేదా నేను ఎవరు, శరీరమా ఆత్మ అని మనం ఆలోచిస్తే మరి యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. దానియేలు గ్రంథము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యమును మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క వాక్యములో దానియేలు గ్రంథంలో నుంచి మనము ఆ 7వ అధ్యాయాన్ని మనము ఒకసారి ఆలోచన చేసినట్లయితే 15వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. దానియేలు గ్రంథం, నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున దానియేలును నేను నా దేహములో మనోదుఖము గలవాడనైతిని. ప్రేమైన దేవుని వారలారా, ఇంతకీ దానియేలు అనేటువంటి వ్యక్తి ఎవరు? దానియేలు అనే నేను నా దేహములో, ఇంతకీ నేను అనేటువంటి వ్యక్తి దేహమా ఆత్మ అని మనం ఆలోచిస్తే, దానియేలు అనే నేను నా దేహములో అంటున్నాడు. కనుక ఇప్పుడు నేను అనే వ్యక్తి ఎవరు? ఆత్మ. ఇంతకీ పేరు పెట్టింది ఎవరికి? దానియేలు అనేటువంటి వ్యక్తికి ఆత్మకే పేరు పెట్టారు, కానీ శరీరానికి పేరు పెట్టినారని మనం అనుకుంటూ ఉంటాం.
అయితే ఇక్కడ మనం ఆలోచిస్తే ఇంతకీ దానియేలు అనే వ్యక్తి శరీరమా ఆత్మ అని మనం ఆలోచిస్తే, దానియేలు అనే నేను నా దేహములో అంటున్నాడు. కనుక ఇంతకీ నేను అనే వ్యక్తి ఎవరు అంటే ఆత్మ అని దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయాన్ని మనం ఆలోచిస్తే, ప్రియమైన దేవుని వల్లగా ఆ ఫిలిప్పీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము దేవుని యొక్క వాక్యంలో 21వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇక్కడ 21 యొక్క వాక్యాన్ని దేవుడు ఎలా తెలియజేస్తున్నాడు? అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల. ఇక్కడ శరీరముతో నేను జీవించుట అంటున్నాడు. నేను, నేను, నన్ను. మనము యోబు గ్రంథములో నన్ను అనే మాట కనబడుతుంది. అలాగే ఇక్కడ మనం ఆలోచిస్తే దానియేలు అనే గ్రంథంలో 7వ అధ్యాయం మనం చదువుకున్నప్పుడు దానియేలు అనే నేను అనే వాక్యం తెలియజేస్తున్నాడు. ఫిలిప్పీ పత్రికలో మనం ఆలోచిస్తే ఇక్కడ పౌలు గారు తెలియజేసినటువంటి మాటను మనం ఇప్పుడు చదువుకున్నాం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనంలో మనం ఇప్పుడు చదువుకున్నాం కదండి. ఇక్కడ ఆయనను నేను శరీరమందు నిలిచి ఉండుట, నేను శరీరమందు నిలిచి ఉండుట. కనుక నేను శరీరమందు నిలిచి ఉండుట. ఇంతకీ నేను అనే వ్యక్తి ఎక్కడ నిలిచి ఉన్నాడు? శరీరములో నిలిచి ఉన్నాడు. చివరి ఒక వచనం చదువుకొని మనము ఈ యొక్క టాపిక్ ని ముగించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రసంగి గ్రంథము క్రైస్తవులకి చాలా మందికి సుపరిచితమైనటువంటి మాటలు ఇవి. కానీ ఇందులో ఉన్నటువంటి కాన్సెప్ట్ అనేది మనము ప్రత్యేకంగా దాన్ని మనం అర్థం చేసుకున్నటువంటి ప్రయత్నం చేయాలి. ప్రసంగి గ్రంథము దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు ఇలా తెలియజేస్తున్న 12వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ప్రియమైన దేవుని వాళ్ళగా, మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ తాని దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇక్కడ మన్ను, ఆత్మ. అలాగే మత్తయి సువార్తలో ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, శరీరము ఆత్మ అన్నాడు. అలాగే పౌలు గారు అన్నారు 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయంలో, బాహ్య పురుషుడు, అంతర్య పురుషుడు. కనుక నేను అనేటువంటి వ్యక్తి రెండు భాగాలు, ఒకటి శరీరము, రెండు ఆత్మ. కానీ అసలైన వ్యక్తి నేను అనే వ్యక్తి ఇంకా ఖచ్చితంగా పిన్ పాయింట్ చెప్పెట్టి మనం ఆలోచించాలంటే నేను అనే వ్యక్తి శరీరం కాదు, లోపల ఉన్నటువంటి ఆత్మే. మరి ఇక్కడ నేను ఒక విషయాన్ని తెలియచేసి ముగించే ప్రయత్నం చేస్తాను. మరి ఇంతకీ నీ గురించి నువ్వు తెలుసుకున్నావా? మరి నీవు ఎవరు అంటే శరీరము ప్లస్ ఆత్మ ఈక్వల్ టు మనిషి. మరి ఇప్పుడు ప్రత్యేకించి నేను అనే వ్యక్తి ఎవరు అంటే ఆత్మ. ఈ ఆత్మ దేవుని యొద్ద నుంచి వచ్చింది, దేవుడు పంపిస్తే వచ్చింది. మరి ఇప్పుడు ఈ ఆత్మ ఈ భూమి మీదకి ఎందుకు వచ్చింది? ఈ భూమి మీద మానవుని యొక్క పని ఏమై ఉన్నది?
అలాగే ఈ జీవితాన్ని దాటి, ఈ లోకాన్ని దాటి ఒక వ్యక్తి ఎక్కడికి వెళతాడు అని కనుక మనం ఆలోచిస్తే, మరణం తర్వాత ఎక్కడికి వెళతాడు అనేటువంటి ఆ యొక్క అంశము మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. దయచేసి మీరు దాన్ని ఒకసారి పరిశీలన చేయాలనే ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you for watching. God bless you. Thank you.